కృష్ణా జిల్లాలో కలుషిత బూడిద అవశేషాలు కలుస్తున్నాయని మరోసారి ఎన్టీఆర్ జిల్లా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జలాలతో పచ్చగా ఉండాల్సిన తమ పంట పొలాలు ఇప్పుడు బూడిదతో కలుషితమైన నీటితో చౌడు భూములుగా మారే ప్రమాదం ఉందని వారు వాపోతున్నారు. మైలవరం, జి.కొండూరు, రెడ్డిగూడెం, ఇబ్రహీంపట్నం మండలాలు, కొండపల్లి మున్సిపాలిటీ, తిరువూరు నియోజకవర్గంలోని ఏ కొండూరు మండలాలు కలిపి మొత్తం నూట నలభై మూడు గ్రామాల్లో బూడిద కలిసిన నీరే సరఫరా కావడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా నదీ తీరంలో విద్యుత్ ఉత్పత్తికి నిర్మించిన ఎన్టీపీఎస్ నుంచి వెలువడే బురద నీరు డ్రైనేజ్ ద్వారా నేరుగా కృష్ణానదిలో కలుస్తోందని స్థానికులు చెబుతున్నారు. అదే నీరు తిరిగి గ్రామాల ఫిల్టర్ బెడ్స్కి చేరుతోంది. ఈ నీరు తాగటం వల్ల పిల్లలకి చర్మ వ్యాధులు వస్తున్నాయని, ఈ నీటి దుర్వాసన భరించలేకపోతున్నామని సమీప ప్రాంత గ్రామవాసులు చెబుతున్నారు. తాగకపోతే దాహం, తాగితే రోగం, వ్యాధి అని ఈ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు గ్రామాల్లో అధికారులు పర్యటించి నీటి శాంపిళ్లు సేకరించడం తప్ప సమస్య పరిష్కారానికి ఎలాంటి స్పష్టమైన కార్యాచరణను ప్రకటించలేదని నూట నలభై మూడు గ్రామాల వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కలెక్టర్ ఆదేశాలతో విజయవాడ ఆర్డీఓ కావూరి చైతన్య పరిశీలించారని, ప్లాంట్ నుంచి బూడిద నీరు పంప్ హౌస్ వద్ద నదిలో కలుస్తోందని ప్రత్యక్షంగా చూశారని ప్రజలు తెలిపారు. పంప్ హౌస్ను ఎగువ వైపున మార్చాలని ఆదేశాలు ఇచ్చి నెలలు గడిచినా ఆచరణకు నోచుకోలేదని వాపోయారు. ఈ సమస్య కారణంగా ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో ఉన్నట్లు అర్థమవుతున్నా అధికారులు మాత్రం మౌనంగా ఉంటున్నారని స్థానికులు మండిపడుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా వాగ్దానాలకు పరిమితమవడం తప్ప ఫలితం లేదని వాపోతున్నారు. ఇది నిర్లక్ష్యం కాదు, నేరమని, ఇకనైనా ఈ సమస్య గురించి పట్టించుకోకపోతే పోరాటాలకు ప్రజలను సిద్ధం చేస్తామని ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి.